Friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం సుద్దకట్టు అంటే మూత్రం ద్వారా తెల్లగా వీర్యంలాగా అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. చాలా మంది కూడా ఈ సమస్య బాధపడుతున్నారు కూడా. దీనివల్ల వాళ్ళు చాలా బలహీన పడిపోవడము, అంగ సంబంధ సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ సుద్దకట్టును మన ఇంట్లోనే ఉండి చాలా సులువుగా తగ్గించుకోవచ్చు. అయితే స్టార్టింగ్ స్టేజ్లో గుర్తించినట్టయితేనే ఈ చిట్కా మీకు ఒక వన్ వీక్ టు టెన్ డేస్లోనే ఫలితం చూపిస్తుంది. సమస్య హెవీగా ఉంటే మాత్రం దానికి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందే. ఇకపోతే ఈ సుద్దకట్టును ఎలా తగ్గించుకోవాలి అని అంటే ప్రతిరోజు ఒక గ్లాసు గోరువెచ్చటి పాలలో ఒక నాలుగు లేదా ఐదు మిరియాలను దంచి ఆ మిరియాల పొడిని పాలలో కలుపుకొని తాగాలి. లేదా అలా తాగడం కష్టం అనిపిస్తే మిరియాల కషాయం అంటే సుమారుగా ఒక పావు లీటరు నీటిలో ఒక పది లేదా పదిహేను మిరియాలను కొంచెం కచ్చపచ్చ దంచి అందులో వేసి నిదానంగా మరగనిచ్చి హండ్రెడ్ ఎంఎల్కి అది వచ్చిన తర్వాత వడబోసుకొని ఆ నీటిని కొద్ది కొద్దిగా తాగుతూ ఉండాలి. ఇలా చేసినా సరే ఈ సుద్దకట్ట అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఈ మిరియాలకు బదులుగా కరక్కాయల్ని కూడా వాడుకోవచ్చు. కరక్కాయలు కూడా దీనికి చక్కగా పనిచేస్తాయి, ఎలాంటి సమస్యలు ఉండవు. ఉదయం ఒక నీరుల్లిపాయ, రాత్రిపూట ఒక నీరుల్లిపాయ, చిన్న నీరుల్లిపాయ నేరుగా తింటూ ఉండండి. దానివల్ల కూడా మీకు ఈ సుద్దకట్టు సమస్య అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుంది. సమస్య ఒకవేళ చాలా తీవ్రంగా ఉండి చాలా రోజుల నుంచి కనుక సుద్దకట్టుతో మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.